హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఈరోజు స్నాక్స్ వచ్చి మా పిల్లల కోసం బ్రెడ్ ఆమ్లెట్. చాలా రోజులు అయితే చేయక మాకు తినాలనిపిస్తుందమ్మా అంటే చేస్తున్నా. ఏమేం కావాలో ముందుగా అన్నీ రెడీ పెట్టుకున్నా, చూద్దాం ఒకసారి. ధనియా పౌడర్, గరం మసాలా, టమాటా, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న మిర్చి, క్యారెట్, ఆనియన్, ఎగ్స్, కారం, సాల్ట్, బ్రెడ్.
సో ఇక్కడ వచ్చేసి 3 ఎగ్స్ బౌల్లో తీసేసుకున్నది. మా కృపనికి ఇలా చేస్తే చాలా ఇష్టం.
స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి ఏం చేస్తున్నావు అమ్మా అని అడుగుతాడు. బ్రెడ్ ఆమ్లెట్ తినాలనిపిస్తుందంట. ఎగ్స్ని బాగా ఎక్కువసేపు ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంతసేపు చేస్తే అంత మంచిగా వస్తుంది బ్రెడ్ ఆమ్లెట్. ఫస్ట్ టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా, ఆనియన్ మంచి సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇదేమో క్యారెట్ తురిమే అనమాట సన్నగా. కొత్తిమీర, ఇది మిర్చి, ధనియా పౌడర్, గరం మసాలా. ఇప్పుడు కొద్దిగా కారం, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేయాలన్నమాట.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ వేయించుకోవాలి. బ్రెడ్ వేయించుకోవడం వల్ల బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్ కానీ బాగుంటుంది. బ్రెడ్ రెండు సైడ్లలో మంచిగా ఎర్రగా వేయించుకోవాలి.
ఒక్కోసారి ఇలా ఆయిల్ వేయించుకొని కూడా డైరెక్ట్ తినేది మేము, చాలా బాగుంటుంది కదా.
అట్లా కానీ బాగుంటుంది. నెయ్యిలో కానీ వేయించుకొని తింటే బాగుంటుంది బ్రెడ్. బ్రెడ్ ఇట్లా కొద్దిగా నెయ్యి వేసుకొని ఇట్లా బ్రెడ్ వేయించుకొని తింటే కానీ బాగుంటుంది.
ఒకసారి అప్పుడు నాకు కృపన్ గారికి చేసినావు కదా, ఏం బాగుంటలే అనుకున్నాం కానీ చాలా బాగున్నాయి. బ్రెడ్ సరిపోలేదు, బాగా తినబుద్ది అయింది. కానీ దీంట్లో
మనకి ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో బ్రెడ్ ఉంటే మంచిగా నెయ్యి వేసుకొని ఇట్లా బ్రెడ్,
బ్రెడ్తో పాటు ఇంకోటి మర్చిపోయావు.
ఇది పీనట్ బటర్ పెట్టుకుంటే బాగుంటుంది.
ఎస్ పీనట్ బటర్. బా ఎంత బాగుంటుంది తెలుసా, ఇలా ఇలా వేయించుకొని పీనట్ బటర్ పెట్టుకొని తింటే టేస్టే వేరు అసలు.
పీనట్ బటర్ పెట్టుకుంటే బాగుంటుంది. మీలో ఎవరికైనా అట్లా ఇష్టమా కామెంట్ చేయండి. దోశల్లో కానీ బాగుంటుంది పీనట్ బటర్.
అవును, చపాతీలో బాగుంటుంది.
Chapati, dosa, bread.
Peanut butter బాగుంటుంది అసలు, ఎక్కువ బ్రెడ్లో బాగుంటుంది.
మనకి ఎన్ని కావాలో మనం బ్రెడ్ వేయించి పెట్టుకోవాలి. పెట్టు. బ్రెడ్ వేయించుకోవడం అయిపోయింది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా లోతు గంటే ఉంటుంది కదా, దాంతో పోసుకో. ఫస్ట్ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ కోసం వేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ వేసుకుందాం. బ్రెడ్ వేసుకొని ఒకసారి అటు ఇటు.
ఇప్పుడు తిప్పేసుకుందాం. నీకు లేవు అప్పని లేవు. ఓ పడతావు పడతావు పడతావు. నిన్ను చూడాలి వంట చేసేటప్పుడు, అమ్మ ఏం చేస్తుంది వంట చేసేటప్పుడు చూడాలి. ఆగు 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 ఆగు. ఇది ఎవరి కోసం? ఎవరి కోసం? నీ కోసమా అన్నయ్య కోసమా? ఎవరి కోసం? ఎవరి కోసం చెప్పు. హాయ్ చెప్పు. ఇదైతే రెడీ ఫస్ట్. కొంచెం కొంచెం కిందికి.
కెమెరా ఆన్ అయ్యి లైట్ వేస్తుంది కదా, లైట్ రాగానే హాయ్ చెప్తాడు.
నేను చేస్తాను.
అది వెరీ గుడ్.
కృపన్ బాగుందా బ్రెడ్ ఆమ్లెట్? నచ్చిందా? ఇప్పుడు ఏమి చెప్పు. ఎట్లుంది విరాట్ చెప్పు. సూపర్. తిను. ఏమంటారు సాస్ నాకుతున్నాడు. కెచప్, టమాటా కెచప్ తిను. ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ తిను. తమ్ముడు తిండి కొంచెం తిను. కాలట్లే చల్లారింది తిను.